Friends, welcome to my channel Heshvitha's World. నేనైతే ఈరోజు దెబ్బ రొట్టె చేసుకుంటున్నానండి. దానికోసం అయితే నేను ఇడ్లీ పిండి తీసేసుకుంటున్నాను అనమాట. ఇడ్లీ పిండి తీసేసుకుని ఇంట్లోనే నానేసుకున్నానండి ఇడ్లీ రవ్వ పిండి. ఫస్ట్ అయితే ఇడ్లీలు వేసుకున్నాను. ఇంకా డైలీ ఇడ్లీలు ఎందుకులే అనేసి ఈరోజు అయితే దిబ్బ రొట్టె కోసం అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇడ్లీ పిండి తీసేసుకొని దాంట్లోకైతే సన్నగా ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర, ఇంకా క్యారెట్ అయితే తురిమేసి వేసుకుంటున్నానండి. ఒక 1 క్యారెట్ తురిమేసి వేసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. 2 పచ్చిమిర్చి, ఇంకా కొద్దిగా అయితే జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా తీసుకుంటున్నానండి. జీలకర్ర ఇంకా సాల్ట్ అయితే ఇంకా సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. సరిపడా సాల్ట్ కూడా మనకు వేసేసుకొని ఇంకా ఇవన్నీ అయితే కలిపేసుకోవాలండి. దిబ్బరొట్టె వచ్చేసి మనకు ఇడ్లీ పిండితో చేస్తున్నాను అనమాట. నేనైతే మామూలుగా అయితే దోశ పిండితో కానీ మినప్పు పిండి కానీ అట్లా కూడా చేసుకుంటారనమాట. ఇది నేనైతే ఇడ్లీ పిండితో చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే పూర్తిగా కలిపేసుకుంటున్నానండి మంచిగా. ఇంకా క్యారెట్ తురుము ఇవన్నీ అయితే వేసుకుంటున్నానండి. మీకు నచ్చినది ఏమైనా కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మెయిన్ అయితే క్యారెట్ ఇంకా ఆనియన్ అయితే కొంచెం చాలా బాగుంటుందన్నమాట. ఇంకా జీలకర్ర వేసామంటే ఆ ఫ్లేవర్ కొంచెం బాగుంటుంది. ఈ విధంగా అయితే నేను పిండి కలిపేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. నేనైతే పెనం మీదే వేసుకుంటున్నానండి. పెనం పైన వేసేసుకుంటున్నాను. లేదు అంటే ప్యాన్లో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇంకా పెనం మీదే వేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని ఇంకా చూసారు కదా, పిండి మిశ్రమం అయితే ఈ విధంగా వేసుకోవాలి. మరీ ఎక్కువ లావ్ అయితే వేసుకోవట్లేదండి. చాలా వరకు అయితే కొంతమంది బన్ టైప్ వేసుకుంటారనమాట. అలా కాకుండా నేనైతే కొద్దిగా లావు వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ బన్ టైప్ కాకుండా కొద్దిగా దిబ్బ రొట్టె టైప్లో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకుంటే మనకు చాలా బాగుంటుందన్నమాట. 2 సైడ్స్ మంచిగా ఉడుకుతుందండి. ఇలా వేసేసుకున్న తర్వాత సైడ్స్లో ఆయిల్ వేసేసి ఒక్క 2 సిమ్లో పెట్టేసినానండి. మంట అయితే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 2 సెకండ్ ఒక 2-3 మినిట్స్ 2 మినిట్స్ అయితే అట్లా పెట్టేసినామంటే వన్ సైడ్ అయితే కాలుతుందండి. కాలిన తర్వాత ఇలా మెల్లిగా సైడ్స్ తీసేసుకొని ఇంకా రెండో వైపు కూడా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇంకా రెండో వైపు కూడా కాల్చేసుకోవాలండి. పిండి కొంచెం మనం లావుగా వేస్తాం కదా, అందుకనేసి లోపల అంతా ఉడకడానికి కొద్దిగా సిమ్లోనే పెట్టేసి లైట్గా ఆయిల్ వేసుకుంటూ ఈ విధంగా అయితే 2 సైడ్స్ అయితే కాల్చుకోవాలండి. చూసారు కదా, ఇలా 2 సైడ్స్ మంచిగా కాల్చుకుంటే మనకు మంట సిమ్లో పెట్టేసి లోపలంతా కూడా మంచిగా ఉడుకుతుందనమాట. లోపల కూడా ఉడుకుతుంది, పైన లేయర్ అంతా కూడా మనకు మంచిగా క్రిస్పీగా అవుతుందండి. ఇడ్లీ పిండితో చేస్తున్నాం కాబట్టి ఇంకొంచెం క్రిస్పీగా బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే నేను దిబ్బ రొట్టె అయితే వేసేసుకుంటున్నానండి. మిగతా పిండి కూడా నేను ఇలాగే వేసేసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ వేసేసుకున్నాను. దీనికోసం అయితే నేను ఇంకా టమాటా చట్నీ కూడా చేసి పెట్టేసుకున్నానండి రెడీగా. ఈ దిబ్బ రొట్టెకి కొంచెం పుల్ల పుల్లగా టమాటా చట్నీ అయితే బాగుంటుందని చెప్పేసి ఇంకా టమాటా పచ్చడి కూడా చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇవి ఇలా వేడివేడిగా వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి.
పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. స్నాక్స్ లాగా కానీ ఇంకా వాళ్ళకి లంచ్ బాక్సెస్లో కానీ కట్టేయడానికి బాగుంటుందన్నమాట. నేను చూసా ఇలాగైతే వేసేసుకుంటున్నానండి. ఇంకా మిగతా పిండి అంతా కూడా ఈ విధంగానే వేసేసుకున్నాను. మా పాప కోసం అయితే నేను ఇంకా చిన్న చిన్నగా వేస్తానండి. తనకు చిన్నపిల్లలకి ఏంటంటే కొంచెం వాళ్ళకి చిన్నగా అలా కనిపిస్తే కొంచెం లుక్ బాగుంటే తింటారు కదా ఇష్టంగా. ఇంకా మా పాప కోసం అయితే నేను ఇంకా చిన్న చిన్నగా చేసుకుంటాను అనమాట. ఈ విధంగా అయితే నా దిబ్బ రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. టమాటా పచ్చడితో అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చాలా పైన లేయర్ అంతా క్రిస్పీగా, ఇలా టమాటా పచ్చడి పుల్ల పుల్లగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి నా రెసిపీని, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.